Hello viewers, welcome to Telugu Prabha TV film updates. Cinema తారలకే కాదు, క్రికెట్ క్రీడాకారులకు ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. ఈ రెండు రంగాల వారి మధ్య స్నేహబంధం ఉండడం, కొన్ని ఫంక్షన్స్ లో వీరు కలుసుకోవడం చూస్తున్నది. అలాగే బాలీవుడ్, టాలీవుడ్ మధ్య మంచి అనుబంధం ఉన్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇక బాలీవుడ్ హీరో salman khan ఈ నెల 27న తన 60వ పుట్టినరోజును గ్రాండ్ గా జరుపుకున్నారు. ఈ వేడుకల్లో తన కొత్త చిత్రం టీజర్ ను విడుదల చేసి ఫ్యాన్స్ కి ట్రీట్ ఇచ్చారు salman khan. ఇక సల్మాన్ పుట్టినరోజు వేడుకల్లో వివిధ భాషలకు చెందిన స్టార్స్ పాల్గొన్నారు. ఈ వేడుకల్లో ఓ ఫ్రేమ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇందులో salman khan తో మాజీ భారత్ క్రికెట్ జట్టు captain MS Dhoni, mega power star Ram Charan, నటుడు బాబీ డియోల్ కూడా కలిసి కనిపించడం క్రేజీగా మారింది. సినిమా, క్రికెట్ రంగాల తారల సమ్మేళనం అభిమానులను ఆకట్టుకుంటోంది. ఈ ప్రైజ్లెస్ మూమెంట్ ను నెటిజన్లు ఎంతో అభిమానంతో షేర్ చేసుకుంటున్నారు. Ram charan, సల్మాన్ మధ్య ఫ్రెండ్షిప్ మరోసారి హైలైట్ అయింది. మొత్తం మీద salman khan, Ram charan సంబంధించిన ఫ్రేమ్ ఏదైతే ఉందో అది అదిరిపోయిందంటూ సోషల్ మీడియాలో అటు మెగా ఫ్యాన్స్ అలాగే బాలీవుడ్ salman khan ఫ్యాన్స్ కూడా చెప్పుకుంటున్నారు. అంతేకాదు, ఈ ఫోటోకు సంబంధించి చాలా మంది రకరకాల కామెంట్స్ పెడుతున్నారు. ఈ క్రేజీ కాంబినేషన్ లో సినిమా ఎప్పుడు అనే కూడా కొన్ని కామెంట్స్ మనకి కనబడుతున్నాయి. మొత్తం మీద ఈ ఫ్రేమ్ అయితే అద్భుతంగా ఉంది. తెలుగు ఫిలిం ఛాంబర్ ప్రెసిడెంట్ గా సురేష్ బాబు ఎన్నికయ్యారు. Telugu film chamber of commerce ఎన్నికలు ఆదివారం హైదరాబాద్ లో జరిగాయి. ఫిలిం నగర్ లోని ఛాంబర్ కార్యాలయ ప్రాంగణంలో జరిగిన ఈ ఎన్నికల్లో ప్రధానంగా ప్రోగ్రెసివ్, మన నేస్తం వంటి మూడు ప్యానెల్ తరపున అభ్యర్థులు పోటీ పడ్డారు. Producer sector, exhibitor sector, distributor sector, studio సెక్టార్లకు executive members గా గెలుపొందిన వారు ఛాంబర్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. దామాషా ప్రకారం ఈసారి ఎగ్జిబిటర్ సెక్టర్ తరపున ఛాంబర్ ప్రెసిడెంట్ పదవికి అర్హత దక్కింది. నూతన ఛాంబర్ ప్రెసిడెంట్ గా దగ్గుబాటి సురేష్, వైస్ ప్రెసిడెంట్ గా సూర్యదేవర నాగవంశి, భరత్ చౌదరి, పి కిరణ్, సెక్రటరీగా కె అశోక్ కుమార్, కేవీవి ప్రసాద్, జాయింట్ సెక్రటరీగా Vijayender Reddy, Mohan Vadlapalli, G Veeranarayana Babu, G Maheshwar Reddy, L Nagarjuna, K Appalaraju, ట్రెజరర్గా ముత్యాల రామదాసు ఎన్నికయ్యారు. ఈ కార్యవర్గం పదవీ కాలం 2 ఏళ్ల పాటు కొనసాగబోతోంది. ఇక కోలీవుడ్ హీరో విజయ్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇది తమిళ ప్రేక్షకులకే కాదు, మన టాలీవుడ్ ప్రేక్షకులకు కూడా ఒక చిన్న షాకింగ్ న్యూస్ అని చెప్పాలి. విజయ్ సినిమాలకి గుడ్ బై చెప్పబోతున్నారు. ప్రస్తుతం ఆయన జననాయకన్ అనే సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. అదే ఆయన ఆఖరి చిత్రంగా రీసెంట్ గా ప్రకటించారు. తమిళ స్టార్ హీరో విజయ్ సినిమాలకు రిటైర్మెంట్ ప్రకటించారు. ఒకవైపు సినిమాలు చేస్తూ మరోవైపు రాజకీయాలు బిజీగా ఉన్న ఆయన సినిమాలకు దూరం కాబోతున్నారంటూ కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం నటిస్తున్న జననాయకన్ ఆయన ఆఖరి చిత్రం అని చర్చ కూడా సాగిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో మలేషియా రాజధాని కలాలంపూర్లో జరిగిన ఈ చిత్రం ఆడియో వేడుకలో పాల్గొన్న విజయ్ అభిమానుల సమక్షంలో సినిమాలకు గుడ్ బై చెబుతున్నట్టు ప్రకటించారు. నా కోసం ఎంతో మంది అభిమానులు, ప్రేక్షకులు థియేటర్లకు వెళ్లి సినిమాలు చూస్తూ ఇంతకాలం నన్ను సపోర్ట్ చేసిన వారి కోసం మరో 30 ఏళ్లు నేను నిలబడతా. ఈ అభిమానులకు సేవ చేయడం కోసమే నేను సినిమాలకు రిటైర్మెంట్ పలుకుతున్నానని విజయ్ ప్రకటించారు. మొత్తం మీద విజయ్ తీసుకున్న సంచలన నిర్ణయం ఫ్యాన్స్ కి కొంత డిసప్పాయింట్మెంట్ అని చెప్పాలి. కాకపోతే రాజకీయంగా ఆయన సేవలు అందించబోతున్నట్లుగా, అంటే పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యి అలా ప్రజలకి సేవలు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నానంటూ, సో అంతేకాదు మరొక 30 ఏళ్ల పాటు మీకోసం నేను పనిచేస్తానని కూడా విజయ్ తెలిపారు. ఇస్మార్ట్ బ్యూటీ nidhi agarwalని పెళ్లి చేసుకోవాలంటే ఏంటి కండిషన్స్? తాజాగా జరిగిన the rajasaab ఈవెంట్లో ఇదే ప్రశ్న ఎదురైంది. దీనికి సంబంధించి ఒక క్రేజీ అప్డేట్ ఉంది, చూద్దాం. హీరోయిన్లకు విచిత్రమైన అభిమానులు ఎదురవుతుంటారు. కొందరు అభిమానులు వారి నటనకు, గ్లామర్కు ఆరాధకులైతే, ఇంకొందరు మాత్రం ఏకంగా వారిని పెళ్లి చేసుకోవాలన్న ఆకాంక్షను వ్యక్తం చేస్తుంటారు. సరిగ్గా the Rajasaab pre release ఈవెంట్లో హీరోయిన్ nidhi agarwalకు అలాంటి ఒక అభిమాని ఎదురయ్యాడు. నిధిని ఉద్దేశిస్తూ నిధి పాపను పెళ్లి చేసుకోవాలంటే ఏ వృత్తిలో ఉండాలి, ఎంత ఆస్తి ఉండాలి, ఎలా ఉండాలి అనే ప్రశ్నలతో ఉన్న ప్లకార్డును ప్రదర్శించాడు. ఆ ప్లకార్డును చూసిన prabhasతో పాటు వేదికపై ఉన్నవారు ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యారు. దీనిపై nidhi agarwal కూల్గా స్పందిస్తూ ప్రొఫెషన్ ఆఫ్ లవ్లో ఉండాలి అంటూ సమాధానం ఇచ్చారు. ఆ మాటలు వినగానే ఈవెంట్ ప్రాంగణం అంతా చప్పట్లతో మారుమోగిపోయింది. సో మొత్తం మీద ఇంతకాలం prabhasకి సంబంధించి prabhasని పెళ్లి చేసుకోవాలంటే ఆ వచ్చే అమ్మాయికి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి, ఎలాంటి అమ్మాయి అయితే prabhasకు నచ్చుతుంది, ఎలాంటి మనస్తత్వం అయితే prabhas పెళ్లి చేసుకుంటాడు అనే వార్తలు ఏదైతే మనకు సోషల్ మీడియా చూసామో, ఇప్పుడు ఇదే rajasaab ఈవెంట్లో అటు prabhas పెళ్లికి సంబంధించి ఒక అమ్మాయి ప్లకార్డ్ పట్టుకొని ఇలానే ప్రశ్నించింది. అలాగే nidhi agarwalకి సంబంధించి కూడా nidhi agarwal కూడా ఇలానే ప్రశ్నిస్తూ ఒక అభిమాని ప్లకార్డ్ పట్టుకొని ప్రదర్శించాడు. ప్రస్తుతం సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన న్యూస్ ఏదైతే ఉందో అది బాగా వైరల్ అవుతోంది. బాలీవుడ్ స్టార్ సునీల్ శెట్టి తన సూత్రాలకు అంటిపెట్టుకుని ఉండే వ్యక్తిగా పేరొందారు. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో ఆయన బయటపెట్టిన విషయం అందరినీ ఆకట్టుకుంది. పొగాకు ఉత్పత్తులకు సంబంధించిన ఒక యాడ్కు 40 కోట్ల భారీ ఆఫర్ వచ్చినా దాన్ని సునీల్ శెట్టి తిరస్కరించారు. డబ్బు నా విలువలను కొనలేదని ఆయన స్పష్టంగా చెప్పారు. ఒక బాలీవుడ్ పోర్టల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సునీల్ శెట్టి మాట్లాడుతూ, నాకు పొగాకు ఉత్పత్తి యాడ్కు 40 కోట్ల ఆఫర్ చేశారు. ఆఫర్ చేసిన వ్యక్తితో నేను డబ్బు కోసం నేను పడిపోతానని అనుకుంటున్నారా? కాదు, చేయను అని చెప్పాను. బహుశా ఆ డబ్బు నాకు అవసరమే కావచ్చు, అయినా పర్వాలేదు, నేను నమ్మని విషయాన్ని చేయనని చెప్పాను. ఆయన మరింత వివరిస్తూ తన పిల్లలు అతియా శెట్టి, ఆహాన్ శెట్టిపై మచ్చపడకూడదని, వారి ఇమేజ్ను దెబ్బతీసే పని ఏమీ చేయనని అన్నారు. సునీల్ శెట్టి తీసుకున్న ఈ డెసిషన్ ప్రేక్షకులందరి నుంచి మంచి మద్దతు లభిస్తోంది. అలాగే ఆయన్ని చాలా మంది ప్రశంసిస్తున్నారు కూడా. ఇక యష్ నటిస్తున్న టాక్సిక్ సినిమా నుంచి ఒక పోస్టర్ రిలీజ్ అయింది. ఇందులో హ్యూమా ఖురేషి కీలక పాత్రలు కనిపించబోతున్నట్లుగా మేకర్స్ వెల్లడించారు. కన్నడ స్టార్ యష్ నటిస్తున్న తాజా చిత్రం Toxic, a fairy tale for grown ups, దీనిపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ క్రమంలో తాజాగా మేకర్స్ సినిమాలో ఎలిజబెత్ పాత్రలో నటిస్తున్న Bollywood beauty Huma Qureshi first look ను విడుదల చేశారు. వైవిధ్యమైన పాత్రలను ఎంచుకుంటూ తనదైన గుర్తింపు సంపాదించుకున్న హ్యూమా ఖురేషి ఈ సినిమాలో అడుగు పెట్టడం సినిమాపై ఆసక్తిని మరింత పెంచింది. ఇక తాజాగా రిలీజ్ అయిన హ్యూమా ఖురేషి ఫస్ట్ లుక్ ని కనుక గమనిస్తే ఆమె పాత్రలో మిస్టరీ అండ్ ఇంటెన్సిటీ ఉన్నట్టు అర్థమవుతోంది. 2026లో విడుదలకు సిద్ధమవుతున్న చిత్రంపై హ్యూమా ఖురేషి ఫస్ట్ లుక్ తో బజ్ మరింత పెరిగిందని చిత్రబృందం చెప్పింది.
దర్శకుడిగా, హీరోగా, సంగీత దర్శకుడిగా షరాజ్ మెహదీ ఆకట్టుకుంటున్నాడు. ప్రస్తుతం ఆయన ఓ అందాల రాక్షసి అనే చిత్రంతో హీరోగా, దర్శకుడిగా మరోసారి ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ చిత్రంలో విహాన్షి హెగ్డే, కృతి వర్మ హీరోలుగా నటించారు. Sky is the limit banner పై సురీందర్ కౌర్ నిర్మించిన ఈ చిత్రం జనవరి 2న ప్రేక్షకుల ముందు రాబోతుంది. ఈ క్రమంలో చిత్రబృందం ప్రీ రిలీజ్ ఈవెంట్ ను గ్రాండ్ గా నిర్వహించింది. ఈ కార్యక్రమంలో షరాజ్ మెహదీ మాట్లాడుతూ, అద్భుతమైన కంటెంట్ తో రాబోతున్న ఓ మంచి సినిమా ఇది, ఆడియన్స్ కి ఒక్క నిమిషం కూడా బోర్ కొట్టదంటూ సినిమాకు సంబంధించి కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. బాలలకు స్ఫూర్తిగా కికి అండ్ కోకో చిత్రం రాబోతుంది. ప్రపంచవ్యాప్తంగా హాలీవుడ్ యానిమేషన్ చిత్రాలకు ఉన్న ఆదరణ అంతా ఇంత కాదు. అన్ని జోనర్ చిత్రాలకు ఎంత విలువ ఇస్తారో యానిమేషన్ చిత్రాలు కూడా అంతే ప్రాముఖ్యం ఇస్తారు. ఇప్పుడిప్పుడే మన భారతీయ యానిమేషన్ చిత్రాలు కూడా విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఈ ఏడాది జూలైలో విడుదలైన మహావతార్ నరసింహ యానిమేషన్ చిత్రం పిల్లల్ని పెద్దల్ని విశేషంగా ఆకట్టుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం హృదయాన్ని హత్తుకునే ఒక Indian animation cinema Kiki and Coco రూపుదిద్దుకుంటోంది. పిల్లలకు, పిల్లల మనసున్న పెద్దలకు నచ్చేలా ఈ చిత్రాన్ని ఇనికా స్టూడియోస్ తీసుకొస్తోంది. ఈ యానిమేషన్ చిత్రానికి ధరణి నిర్మాత కాగా పి నారాయణన్ దర్శకత్వం వహిస్తున్నారు. బాలనటి శ్రీనిక కోకో పాత్రలో నటిస్తోంది. మీనా చాబ్రియా సిఇఓగా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం చిత్రీకరణలో ఉన్న ఈ చిత్రాన్ని త్వరలో థియేటర్లో పాటు 9 భాషల్లో ఓటీటీలోకి రిలీజ్ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో శనివారం హైదరాబాద్ జరిగిన ఈవెంట్లో ఈ చిత్ర టీజర్ను విడుదల చేశారు. ప్రస్తుతం ఈ టీజర్ ప్రేక్షకులను, ముఖ్యంగా చిన్నపిల్లల్ని విపరీతంగా ఆకట్టుకుంటోంది. సో వ్యూవర్స్, చూశారు కదా ఈరోజు ఫిల్మ్ అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుద్దాం. Thank you so much.